వింజమూరులో పోలింగ్ బూత్ వద్ద వైసీపీ నేత గణపం రమేష్ రెడ్డి దాడికి ప్రయత్నించడంపై తెలుగుదేశం కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. ప్రశాంతంగా జరుగుతున్న పోలింగ్ ప్రక్రియలో తెలుగుదేశం అనుకూలత ఏర్పడడం తట్టుకోలేక రమేష్ రెడ్డి రౌడీయిజం చేస్తూ టీడీపీ కార్యకర్త మల్లినేని పవన్ని నెట్టి బూతులు తిట్టడం ప్రారంభించారు. ఇది తగదని చెప్పినా వినకపోవడంతో ఆయన దూకుడు ఎక్కువ కావడంతో విషయం తెలుసుకున్న కాకర్ల సురేష్ అన్న కాకర్ల వెంకట్ వెళ్లి సర్ది చెప్తుంటే ఆయన మీద కూడా దాడికి ప్రయత్నించారు. దీనితో మూకుమ్మడిగా తెలుగుదేశం కార్యకర్తలు ప్రతిఘటించడం, ఆలస్యంగా పోలీసులు ఎంట్రీ ఇవ్వడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. వైసీపీ నేతలు పడిపోతున్నామని అసహనంతో ఇలా చేయడం జరిగిందని వెంకట్ ఆరోపించారు.